పది గంటలకల్లా మగపెళ్లి వాళ్ళు వస్తున్నారు. నువ్వు అనుకున్నట్టుగానే అన్ని ఏర్పాట్లు బ్రహ్మాండంగా జరుగుతున్నాయి అల్లుడు.
చెల్లెలి పెళ్లి ఘనంగా జరిపిస్తున్నావు సరే, మరి నీ పెళ్లి గురించి ఆలోచించావా?
ఆలోచించడమేంటి, తన కాబోయే పెళ్ళానికి పట్టు చీర కూడా తీసుకొచ్చాడు.
మంచి పని చేశావురా. నీ చేత్తోనే ఆ చీర దానికివ్వు, సంతోషపడుతుంది.
లేదమ్మా.
ఇవ్వరా?
అలాగే.
ఇదిగో అన్నయ్య.
మీ చేత్తోనే నా మరదలకివ్వండి. అది వెర్రుబాగులదైనా కల్లా కపటం లేనిదండి. దానికి నేనంటే ప్రాణం. నాకు అదంటే ఇష్టమే. మహాలక్ష్మి రా, వచ్చి చీర తీసుకో.
సిగ్గుపడుతున్నానని నన్నెగతాళి చేశాడే, ఇప్పుడు చూడు ఎలా సిగ్గుపడుతున్నాడో.
అది సరే అంజలి, మరి నువ్వెప్పుడు పెళ్లి భోజనం పెట్టబోతున్నావు?
అదంత ఈజీ కాదమ్మా, ఆమె లెవెల్కి తగిన మనిషి దొరకాలిగా.
మహాలక్ష్మిలా ఉంది అమ్మాయి. మంచి మనసుకి మనసుకు నచ్చినవాడే భర్తగా దొరుకుతాడ్రా.
అలా మనసుకు నచ్చిన వాళ్ళు ఎవరన్నా ఉంటే నాతో చెప్పమను, నేను వెళ్ళి తీసుకొస్తా. మామూలు వాడైతే చంద్రశేఖర్గా వెళ్తాను, పెద్ద రేంజ్ వాడైతే ఆజాద్గా వెళ్తా.
దావుద్ భాయ్, మన ఫైనాన్స్ కంపెనీలో డిపాజిట్ చేసిన వాళ్ళ లిస్ట్.
ఏహే ఉప్పు బస్తా.
ఆచార్య గారు మంగళసూత్రం పంపించారమ్మా.
అలాగా, మంచిది. నువ్వు వెళ్ళి, నేనొస్తాను. తొందరగా వెళ్ళరా బాబు. ఇది పూజగదిలో పెట్టు.
అలాగేనమ్మా.
జాగ్రత్త. శాంతా, మీ బాబాయ్ ఎక్కడికి వెళ్ళాడే?
అనే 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 ఒక్క నిమిషం, ఇదిగో ఈ స్వీట్ తిను.
ఏ ఏంటి కావేరి?
ఒక్క స్వీట్ అనయ్య, ఒక్క స్వీట్ తిను ప్లీజ్ ప్లీజ్ అనయ్య, ఒక్క స్వీట్ అనయ్య.
వద్దమ్మా, నాకు వద్దమ్మా, వద్దమ్మా, నేను తిన్నా వద్దన్నా. కావేరి ఇప్పుడే వస్తా. కావేరి, కావేరి, కావేరి ఎక్కడున్నావమ్మా? కావేరి,
ఇక్కడే ఉన్నాను, కానీ నేను ఎక్కడున్నాను కనిపెట్టి చూద్దాం.
ఆడుకోవడానికి టైం కాదమ్మా, త్వరగా రా.
అబ్బా ఆశ, ఇప్పటిదాకా నువ్వే కదా గెలిచావు, ఇవాళ నేను గెలవబోతున్నాను.
కావేరి, ఆ నగల పెట్టెలో బాంబు ఉంది, ఎక్కడున్నావు?
ఎప్పట్లాగే అబద్ధాలు చెప్పి నన్ను ఓడిద్దాం అనుకుంటున్నావా? కుదరదు.
కావేరి, అర్థం చేసుకోమ్మా, బయటికి రా.
కావేరి, అన్నయ్య పిలుస్తున్నారు కదా, బయటకు రా.
అందరూ కలిసి నన్ను మోసం చేయాలనుకుంటున్నారా? అదేం కుదరదు. నేను రావాలంటే చెంపలేసుకోమను.
నేను చెప్పలేసుకుంటున్నాను. కావేరి రామ్మా,
అయితే నువ్వు గుంజలు కూడా తీ, నేనొస్తా.
గుంజీలు తీస్తున్నామ్మా, నువ్వు వచ్చాయి.
కావేరి,
అమ్మా,
కావేరి, అందరి ముందు ఏంటిది?
అమ్మా, అమ్మా, బయటికి రా అమ్మా.
బయటికి రా. నువ్వు ఓడిపోయిన నొప్పుకో, నేనొస్తా.
ఓడిపోయానమ్మా, ఓడిపోయాను,
ఇలా మెల్లిగా కాదు, గట్టిగా అరి చెప్పు, వస్తా.
నేను ఓడిపోయానమ్మా, బయటికి రా.
అన్నయ్య,
కావేరి, ఆ పెట్టేసినాయి.
నేనే గెలిచాను, ఓడిపోయా.
కావేరి, కావేరి.
అన్నయ్య, నేనే గెలిచా.
కావేరి,
అయ్యో
అమ్మా,
అయ్యో, అమ్మా, నా బిడ్డ ముఖం ఒకసారి నన్ను చూడనివ్వరా? నా బిడ్డ మొఖం చూడనివ్వు.
అమ్మ తీసుకెళ్ళిపోండి.
అమ్మా, అమ్మా, నీకప్పుడే నూరేళ్ళు నిండిపోయాయా?
చూడొద్దమ్మా, అమ్మా చూడొద్దు.
నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయావమ్మా కావేరి.
కావేరి, కావేరి, కావేరి.
హలో,
ఏడుస్తున్నావా ఆజాద్? ఏడు, వినిపించట్లా, గట్టిగా ఏడు. నీ చెల్లెల్నే కాపాడుకోలేకపోయావు, నువ్వు దేశాన్నే కాపాడుతావురా. నా దేశం కోసం పోరాడడానికి నే వెళ్తున్నాను. నీకు చేతనైతే, చావ ఉంటే, నీలో మగతనం ఇంకా మిగులుంటే, ఉందిగా, వచ్చట్టుకో, ఆజాద్గా వచ్చట్టుకో.
ప్రయాణికులకు విజ్ఞప్తి. ట్రైన్ నెంబర్ రెండు నాలుగు రెండు తొమ్మిది సికింద్రాబాద్ నుండి న్యూఢిల్లీ వెళ్ళవలసిన రాజధాని ఎక్స్ప్రెస్ మరికొద్ది నిమిషాలలో రెండు నంబర్ ప్లాట్ఫామ్ నుండి బయలుదేరుటకు సిద్ధముగా ఉంది.
ఢిల్లీ వెళ్లాల్సిన ట్రైన్ ఎవరో హైజాక్ చేశారు. ఇప్పటికి పది మందిని దారుణంగా చంపి బయటపడేశారు. అందులో ఇంకా పన్నెండు వందల మంది ప్రయాణికులున్నారు. We are in deep trouble.
Sir, yes, Dawood దగ్గర నుంచి ఫోన్ వచ్చింది.
ఆఫీసర్స్, ఈ ట్రైన్ ఢిల్లీకి వెళ్ళదు. అమృత్సర్ ద్వారా మా జన్నత్ లాహోర్కి వెళ్తుంది. With all the passengers. మీకు మూడు గంటలు టైం ఇస్తున్నాను. మీ జైలల్లో ఉన్న మా మౌలానా మొహమ్మద్ అఖ్తర్, ఇరవై ఆరు మంది జిహాద్ వీరులు, ఐదు వందల కోట్ల యుఎస్ డాలర్స్ అన్నిటినీ వెంటనే ఇక్కడికి తీసుకురావాలి. ఆ తర్వాత ఈ రైల్ దాటి వెళ్తున్న ప్రతి స్టేట్లోనూ ఒక్కొక్క బోగిని వదిలి వెళ్తాను. ఆఖరి బోగిని లాహోర్ బార్డర్లో వదులుతాను. ఓకే? ఆ ఈ లోపు నా డిమాండ్స్ని అంగీకరించకపోతే గంటకి పది మంది చొప్పున చంపుకుంటూ వెళ్తాను. అర్థమైందా?
Nonsense, sure nonsense. పన్నెండు వందల మందిని చంపేస్తారని భయపడి ఆ ఇరవై ఆరు మంది ఐఎస్ఐ టెర్రరిస్ట్ వదిలేస్తే ఆ ఇరవై ఆరు మంది ఇరవై ఆరు వేల మందిని చంపుతారు సార్. రోజుకొక ఫ్లైట్ ట్రైన్ హైజాక్ చేసి ఇప్పుడు కశ్మీర్ అడుగుతున్న వాడు రేపు కన్యాకుమారి అడుగుతాడు, హైదరాబాద్ అడుగుతాడు, ఏకంగా ఢిల్లీ అడుగుతాడు. ఇచ్చేస్తావా సార్? అలా ఇచ్చేయడానికైతే ఇంత పెద్ద దేశం ఎందుకు, ఇందులో సైన్యం ఎందుకు, మనలాంటి పోలీసులు ఎందుకు, మనకి పౌరుషం ఎందుకు sir? So please please give me a chance. Give this uniform a chance. Dawood, నువ్వు అడిగినట్టు నీ మనుషుల్ని డబ్బు అన్ని తీసుకొచ్చావు. ముందు ఆ ట్రైన్ లో ఉన్న ముసలాళ్ళని, చిన్న పిల్లల్ని, ఆడవాళ్ళని, పేషెంట్స్ ని వదిలే. నమ్మకం రాలేదంటే ముందు నువ్వు అడిగిన డబ్బు తీసుకొస్తున్నావు. మీ వాళ్ళని గన్ కింద పడేయమని చెప్పు. Ask them to drop their guns.
Salim Musalman జిహాద్కి ఎదురుస్తున్నావు. క్యా తుమ్ ముసల్మాన్ హో?
ముసల్మానేరా, కానీ ముందు భారతీయుడిని. I'm an Indian first. Musalman అంటే అర్థం తెలుసారా నీకు? ఆడంగుల్లాగా పసిపిల్లల్ని, ముసలాళ్ళని, ఆడవాళ్ళని చంపుతానని బేరమాడేవాడు ముసల్మాన్ కాదరా. గుళ్ళో చర్చుల్లో పిల్లలాడే బొమ్మల్లో బాంబు పేల్చేవాడు ముసల్మాన్ కాదరా. ముసల్మాన్ అంటే ముసలం ఇమాన్. కలలో కూడా అవతల వాడికి హాని చేయకూడదు అనుకునేవాడ్రా ముసల్మాన్. అలాంటి ముసల్మాన్లు నీ దేశంలో ఉన్నారో లేదో తెలీదు, కానీ నా దేశంలో ఉన్నారా. నా దేశం గురించి ఏం తెలుసురా నీకు? నా దేశంలో వీధికొక మసూది ఉంది, నీ దేశంలో ఊరుకొక గుడి ఉందారా? నా దేశంలో ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఒక ముసల్మాన్ ఉన్నాడు, నీ దేశంలో హిందూ వార్డ్ మెంబర్ గానైనా ఉన్నాడ్రా? నా దేశంలో చీఫ్ జస్టిస్ ముసల్మాన్ ఉన్నాడు, నీ దేశంలో హిందూ కనీసం ఒక వకీల్ కాగలడారా? అంతెందుకురా, వంద కోట్ల జనాభాన్ని ప్రతినిధించే క్రికెట్ టీంకి కెప్టెన్ ఒక ముసల్మాన్, నీ దేశంలో ఒక హిందూ క్రికెట్ ఆడగలడారా? నీకు విషయం తెలుసా? భారతదేశ భద్రత కోసం అణుబాంబు తయార్చిన వాడు ఒక ముసల్మాన్. మేము భారతీయులందరం పాడుతున్న వందే మాతరం రాసిన వాడు ఒక ముసల్మాన్. కార్గిల్లో చనిపోయిన పాకిస్తాన్ సైనికుల్ని ముస్లిం ఆచారం ప్రకారం శవదానం చేసే సంస్కారం ఉన్న సైనికులున్న దేశం రైతే. అలాంటి సైనికులను తీసుకెళ్లి మర్మాంగాలు కోసే నువ్వు ముసల్మాన్ కాదురా, మతాంధుడు.
కానీ నా దేశంలో మతాలు చూడట్లేదురా, మానవత్వాన్ని చూస్తున్నాం. రే, ఒక ముసల్మాన్గా, ఇండియన్ ముసల్మాన్గా చెప్తున్నాను విను. పాకిస్తాన్లో ఉన్న ముస్లింల కన్నా భారతదేశంలో ఉన్న ముస్లింలు సంతోషంగా, ప్రశాంతంగా, స్వతంత్రంగా బ్రతుకుతున్నారు. ఇది నీకు తెలుసో తెలీదో, నీ దేశంలో ఉన్న వాళ్ళకి తెలుసో తెలీదో, ప్రపంచం మొత్తానికి తెలుసో తెలీదో, కానీ నేను రోజు ప్రార్థిస్తున్న అల్లాకి తెలుసురా. సారే జహా సే అచ్చా హిందుస్తాన్ హమారా.
అయితే ఇప్పుడు నువ్వు చావాలి, లేదా నేను చావాలి, అంతేగా?